అల్లూరి జిల్లా పాడేరు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం సిబ్బంది నిర్లక్ష్యంతో మృతి చెందిన ఎనిమిదో తరగతి విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలని, పాఠశాల సిబ్బంది నిర్లక్ష్యంపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని గిరిజన సమైక్య AISF నాయకులు డిమాండ్ చేశారు. జి మాడుగుల కేజీబీవీలో ఎనిమిదో తరగతి విద్యార్థిని వంతాల రాణి జనవరి పద్దెనిమిదో తేదీన అనారోగ్యంతో మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మృతి చెందిన విద్యార్థిని వంతాల రాణి తల్లిదండ్రులు సుబ్బారావు, మంగమ్మ జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గత నెల ఆరో తేదీన తమ కుమార్తె ఫోన్ చేసి తనకు సంక్రాంతి సెలవులు ముందుగానే ఇచ్చారని సమాచారం ఇవ్వడంతో కేజీబీవీకి వెళ్లి శరీరం అంతా వాపులు, దద్దుర్లు వచ్చి నీరసంగా ఉన్న తమ కుమార్తెను తమ వెంట తీసుకుని వచ్చి పాడేరు జిల్లా ఆసుపత్రిలో వారం రోజులు వైద్యం చేయించడం జరిగిందని, ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత పద్దెనిమిదో తేదీన మృతి చెందిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాల యాజమాన్యానికి విషయం తెలిసి తమ స్వగ్రామం గూపిగెడ్డ వచ్చి పాఠశాల తరపున దహన సంస్కారం ఖర్చులు ఇస్తామని చెప్పి వెళ్లిపోయారు. నాటి నుండి నేటి వరకు జి మాడుగుల కేజీబీవీ చుట్టూ తిరుగుతున్నా కనీస స్పందన లేదని తెలిపారు. దీంతో శుక్రవారం గిరిజన సమైక్య AISF నేతలతో జిల్లా విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేయడానికి రావడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ సందర్భంగా గిరిజన సమైక్య జిల్లా కార్యదర్శి కూడా రాధాకృష్ణ మాట్లాడుతూ విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలని, పాఠశాల యాజమాన్య నిర్లక్ష్యంపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో AISF జిల్లా నాయకులు వంతాల కృష్ణారావు, మర్రిదాసు, సీదరి జగబంధు, కుటుంబ సభ్యుడు పాంగి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
చనిపోయిందన్నమాట.
ఇప్పుడు హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్ళారు?
కనిపోతుంది ఇది ఇతను మోసేది, మా ఆయన మోసేది, తండ్రి ఇద్దరు మోసేది.
మరి హాస్పిటల్కి స్కూల్ సిబ్బంది ఎవరికి రాలేదు అప్పుడు? ఓకే.
ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య అల్లూరి జిల్లా కార్యదర్శి, జి.మాడుగుల మండలం కేజీబీవీలో చదువుతున్న వంతాల రాణి జనవరి నెల సంక్రాంతి సెలవుల ముందు అనారోగ్యంతో బాధపడుతుంటే ఆ తల్లిదండ్రులకి సమాచారం ఇచ్చి మీ అమ్మాయి పరిస్థితి బాగోలేదని చెప్పి సమాచారం ఇవ్వడం అనేది జరిగింది. సంక్రాంతి సెలవులు మూడు రోజుల ముందు ఆ తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వడంతో ఆ తల్లిదండ్రులు వచ్చి అమ్మాయిని ఇంటికి తీసుకెళ్లడం అనేది జరిగింది. ఆ వారం రోజుల తర్వాత సంక్రాంతి సెలవులు వారం రోజుల తర్వాత ఆ రాణి అనే ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని ఆ ఊర్లోనే తన సొంత గ్రామంలోనే చనిపోయినటువంటి పరిస్థితి. చనిపోయిన విషయం తెలుసుకున్నటువంటి ఆ జి.మాడుగుల కేజీబీవి స్కూల్ సిబ్బంది అంతా కూడా ఆ తల్లిదండ్రులు పరామర్శించినటువంటి పరిస్థితి ఉంది. పరామర్శించిన సందర్భంలో వాళ్ళు ఒక మాట అన్నారు, మీ అమ్మాయి చనిపోయింది కాబట్టి మా స్కూల్లో అమ్మాయి మా స్కూల్లో చదువుతున్నటువంటి అమ్మాయి చనిపోయింది కాబట్టి మీకు దాన సంస్కరణలకు సంబంధించినటువంటి పరిహారం అందిస్తామని చెప్పేసి తల్లిదండ్రులకి అక్కడ ఉన్నటువంటి పెద్దలకి అందరూ కూడా ఒక మాట చెప్పేసి ఆ వాళ్ళంతా కూడా తప్పించుకునే ప్రయత్నాలు చేసి అక్కడ నుంచి వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆ స్కూల్ చుట్టూ వీళ్ళు తిరుగుతూ ఉన్నారు, తల్లిదండ్రులు స్కూల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మాకు దాన సంస్కరణలకు సంబంధించినటువంటి ఆ పరిహారం ఇస్తారని చెప్పేసి అనేక మార్లు కేజీబీవీ స్కూలు జి.మాడుగుల చుట్టూ తిరుగుతూ ఉన్నా కూడా కనీసం స్కూల్ యాజమాన్యం పట్టించుకుపోవడం చాలా దుర్మార్గం. ఇలాగే ఏజెన్సీ వ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. వాళ్ళకి మాయమాటలు, తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి దాన సంస్కరణ, అంతిమ సంస్కరణలు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళకి పరిహారం ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి ఆ తర్వాత గాలికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ అమ్మాయి చనిపోవడం గల కారణం కేవలం స్కూల్ యాజమాన్య నిర్లక్ష్యం వల్లనే అమ్మాయి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ అమ్మాయిని పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి బాగలేనప్పుడు అటు వైద్య సేవల నిమిత్తం ఆసుపత్రిలో పంపించవలసి పోయి, లేదు తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి ఇంటికి పంపించడంతోనే అమ్మాయి వారం రోజుల వ్యవధిలోనే అమ్మాయి చనిపోయినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు వరకు ఆ అమ్మాయి చనిపోయినటువంటి విషయం ఈ ఈ ఏజెన్సీలో ఎవరికి అధికారులు కూడా ఎవరికి తెలియనటువంటి, చెప్పినటువంటి పరిస్థితి, దాచిపెట్టినటువంటి పరిస్థితి మరి ముఖ్యంగా ఉంది. కాబట్టి ఏవైతే అమ్మాయి వంతాల రాణి చనిపోయిన అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాలి, అమ్మాయి ఆ చనిపోవడానికి గల కారణాలు విచారణ జరిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. స్కూల్ యాజమాన్యంపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు వరకు తల్లి తల్లిదండ్రులకి స్కూల్ చుట్టూ తిప్పుకుంటూ ఉన్నారు. మీకు పరిహారం ఇస్తామని చెప్పి స్కూల్ చుట్టూ తిప్పుకొని ఈ రోజు వరకు ఎటువంటి పరిహారం ఇవ్వకుండా ఈరోజు ఆ తల్లిదండ్రులను ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగానే ఈరోజు పాడేరు జిల్లా డిఈఓ ఆఫీసుకి మేము డిఈఓ గారిని కలవడానికి వచ్చాం. డిఈఓ గారు రంపచోడవరం వెళ్ళారని చెప్పేసి ఆఫీస్లో చెప్తా ఉన్నారు. ఆయన ఫిర్యాదు చేద్దామని చెప్పేసి రావడం అనేది జరిగింది. ఖచ్చితంగా ఈ రాణి కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలి. ఎవరైతే నిర్లక్ష్యం వహించారో ఆ స్కూల్ యాజమాన్యంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.